నేను 20 సంవత్సరాల బట్టి కాంగ్రెస్లో జెండా మోసుకుంటూ కష్టకాలంలో కాపాడిన పార్టీని కాపాడితే మేడం నాకు చిల్పూరుగుట్ట చైర్మన్ ఇచ్చింది. కడియం శ్రీహరి రాగానే నన్ను పక్కకు పెట్టి వేరే దొంగలకు చైర్మన్ పదవి ఇచ్చింది. ఇంకోటి భూ కబ్జా చేసేటోళ్ళు, భూ దందాలు చేసేటోడు శ్రీహరి వెంబడేసుకొని మమ్మల్ని దేపుతలేడు. కాంగ్రెస్ సీనియర్ నాయకులను ఒక్కడు సుత మమ్మల్ని మీటింగ్లో పిలుస్తలేరు, ఎవరు పిలుస్తలేరు. మా పరిస్థితి బాగాలేదు. మాకు.
నియోజకవర్గంలో టీపీసీసీ ప్రధాన కార్యదర్శిగా శ్రీమతి సింగపురం ఇందిరా గారు నాయకత్వంలో గత 10-15 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఆమె నాయకత్వంలో పనిచేస్తూ పార్టీలో నలుగురు ఐదుగురు లేని రోజుల నుండి దాదాపు 77,000 సైన్యంతో ఈ పార్టీలో కాంగ్రెస్ పార్టీని నియోజకవర్గంలో బలపరచడంలో కేవలం శ్రీమతి సింగపురం ఇందిరా గారి నాయకత్వమే ప్రధానంగా ఉందని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం అంటే ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఈ నియోజకవర్గంలో గత 20-30 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ ఎదగకుండా, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎదగకుండా, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని కార్యకర్తలను అందరినీ అణచివేసి.
ఎప్పుడు అధికారంలోకి వచ్చినా కూడా, అధికారంలో లేకున్నా కూడా ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ప్రతిపక్ష పాత్ర పోషించాల్సి వస్తున్నది. ఎందుకంటే గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా మరి టీఆర్ఎస్ కాంగ్రెస్ పొత్తులో గెలిచిన విజయరామరావు గారు మరి ఇక్కడ ఉన్న కార్యకర్తలను పట్టించుకున్న రోజులు లేవు. ఆ తర్వాత మన తాటికొండ రాజయ్య గారిని కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యే గెలిపిస్తే వారు కూడా కొద్ది రోజులనే పోయి టీఆర్ఎస్ పార్టీలో చేరడం జరిగింది. అప్పుడు 10 ఏళ్ళు అధికారంలో ఉన్నా కూడా స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గం కార్యకర్తలందరూ కూడా ప్రతిపక్ష హోదాలో ఉండడం జరిగినది. ఏ ఒక్కరికి కూడా న్యాయం జరగలేదు. పార్టీ జెండా మోసిన ఎవరికి కూడా అభివృద్ధి జరగలేదు. మళ్ళా 10 ఏళ్ళు బీఆర్ఎస్ పాలనలో కూడా జెండాలు మోసినాం, ఉద్యమాలు చేసినాం, రాస్తారోకోలు చేసినాం, అప్పుడు కూడా ప్రతిపక్షంగానే ఉన్నాం. మళ్ళీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో తిరిగి అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మా నాయకురాలు సింగపురం ఇందిర గారు కొద్ది ఓట్ల తేడాతో ఓడిపోయినప్పటికీ సరే, ఓడిపోయినా కూడా ఇన్ఛార్జ్ ఉన్నది, గవర్నమెంట్ ఉన్నది, మాకు మంచి రోజులు వచ్చినాయి, ఇకనైనా ఇక్కడ ఉన్న కార్యకర్తలందరూ బతుకులు బాగుపడతాయి, ఇక్కడ ఉన్న పేద ప్రజలకు న్యాయం జరుగుతుంది అనుకునే క్రమంలో మళ్ళా బీఆర్ఎస్లో గెలిచిన కడియం శ్రీహరి గారు మళ్ళా కాంగ్రెస్ పార్టీలోకి రావడం జరిగింది. వచ్చిన వెంబడికి కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల కోసం, కాంగ్రెస్ పార్టీ కట్టుబడి కోసం మన సింగపురం ఇందిరా మేడం గారు చెప్పిన ఆదేశాల మేరకు, అధిష్టానం ఆదేశాల మేరకు మరి ఎంపీ టికెట్ ఇయ్యనప్పటికీ కూడా కడియం శ్రీహరి బిడ్డ గారికి ఎంపీ టికెట్ ఇస్తే మరి 7 నియోజకవర్గాలలో కూడా ఏ నియోజకవర్గంలో లేనటువంటి మెజార్టీ స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ఇచ్చి 60,000 మెజార్టీ ఇవ్వడం జరిగింది ఇక్కడ ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. మరి ఇంత పార్టీకి సేవ చేసిన మేము గత 30 ఏళ్ల బట్టి కష్టపడుతుంటే మమ్మల్ని జెండాలు మోస్తుంటే ఇప్పుడు పార్టీలోకి వచ్చిన వీళ్ళందరూ కూడా ఇంకెక్కడ కాంగ్రెస్ పార్టీ, ఆ జెండాలు పక్కన పడేసి మాతో రమ్మని మమ్మల్ని ఏళన చేసిన రోజులు. మరి అట్లాంటి వ్యక్తులు ఇలా మా పార్టీలోకి వచ్చి మా ముందే వాళ్ళ పెత్తానం చెలాయిస్తుంటే మరి కష్టపడ్డ మా పరిస్థితి ఏంది? మరి నిన్నటికి మొన్నటికి మొన్న ఇక్కడ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం జరిగితే మరి కనీసం ఇక్కడ ఏ మండల స్థాయి లీడర్లకు కానీ కష్టపడ్డలకు కానీ ఒక్క స్టేజీ పాస్ కూడా మాకు రాదు. కేవలం వాళ్ళతో పార్టీలో జాయిన్ అయిన వాళ్ళకే స్టేజ్ పాసులు ఉంటాయి, వాళ్ళకే విఐపి పాసులు ఉంటాయి. మరి మేము జనాలను తరలించే వరకు, మరి జెండాలు మోసే వరకు, మీటింగ్ల వరకు మా పని అవుతుంది. మరి మేము కష్టపడి పార్టీ కోసం సేవ చేస్తే, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల కోసం కష్టపడి మేముంటే కాంగ్రెస్ పార్టీ లైన్ దాటకుండా మేమున్నాం. మరి వివిధ పార్టీలలో పదవులు అనుభవించి డబ్బులు సంపాదించుకొని మళ్ళీ మా పార్టీలోకి వచ్చి మా మీద ఇవాళ పెత్తానం చెలాయిస్తున్నారు. కాబట్టి ఆ మేడమే రానప్పుడు మమ్మల్ని గుర్తించడం లేవు. మరి ఆ మేడంను ఎందుకు రాణిస్తలేరు? మరి ఆ మేడం రానప్పుడు మా పరిస్థితి ఏంది? మరి ఇక్కడ ఉన్న కార్యకర్తలందరం కూడా మేము ఏమైపోవాలి? మీరు కడియం శ్రీహరి గారు పార్టీలోకి వచ్చినప్పుడు ఒక మాట చెప్పిళ్ళు, మరి నాతో వచ్చిన వాళ్ళందరికీ పచ్చి పులుసు, కాంగ్రెస్ పార్టీని పట్టుకొని పనిచేసిన వాళ్ళందరూ కూడా మీ అందరికీ బిర్యానీ ఉంటుందని చెప్పిండు. ఇలా బిర్యానీ కాదు, పచ్చి పులుసు కాదు, ఎల్లిపాయ కారం కూడా లేదు ఇలా కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న వాళ్ళకు. మరి ఇట్లాంటి పరిస్థితులు ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కోసం నమ్ముకొని మేము ఉంటే మాకు గుండు సున్నా మిగిలింది. సరే, మమ్మల్ని పదవులు అడుగుతలేము, మేము ఏదో కాంట్రాక్టర్ అడుగుతలేము, పని చేసినందుకు మమ్మల్ని గుర్తించండి, మరి పార్టీ కోసం సేవ చేసినామని చెప్పి మేము అడుగుతున్నాం. అయినప్పటికీ కూడా పార్టీ కార్యక్రమాలకు మా ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, మాకు ఎవరికి కూడా గుర్తింపు లేదు. మరి ఇట్లానే జరిగితే మరి మా పరిస్థితి ఏందని చెప్పి మేము ఇలా ఈ మీడియా ద్వారా మేము అధిష్టానానికి కానీ జిల్లా అధ్యక్షులకు కానీ మరి ఈ స్టేషన్ ఘన్పూర్ ఇన్ఛార్జి ఇందిరా గారికి కూడా తెలవాలని ప్రెస్ మీట్ పెట్టడం జరిగినది.